అమెరికా ప్రపంచానికి చౌదరి, పహిల్వాన్, గూండా. వాళ్ళు మిసైళ్లు, బాంబులు తయారు చేసుకున్నారు కాబట్టి ముందున్నారు. మిసైళ్లు ఎలా తయారు చేస్తారు? దాన్ని తయారు చేయడానికి కూడా చాలా ఉన్నత స్థాయి జ్ఞానం కావాలి సార్. క్షిపణులకు మల్టిపుల్ రీఎంట్రీ టెక్నాలజీ ఉంటుంది. దీనిపై భారతదేశం ఇప్పుడే ప్రయోగం చేసింది. అందులో ఏంటంటే ఒక క్షిపణి పైకి వెళ్తుంది, అందులో చాలా చిన్న వార్హెడ్లు ఉంటాయి. అవన్నీ మళ్లీ స్వతంత్రంగా వెళ్లి వేర్వేరు నగరాలపై పడతాయి. వీటిని multiple independent reentry vehicles MIRV అంటారు. భారతదేశం ఇప్పుడే దీనిపై ప్రయోగం చేసింది. అమెరికా దీనిని 1971లోనే అభివృద్ధి చేసింది. కాబట్టి అమెరికా గూండా పహిల్వాన్ అయ్యింది జ్ఞానం వల్లే. జ్ఞానం ముందు వస్తుంది, ఆపై జ్ఞానం వల్ల మనిషి పహిల్వాన్ అవుతాడు. మీకు తెలుసా, పెద్ద పెద్ద ఆవిష్కరణలు అన్నీ ఎక్కడ జరుగుతాయి? ప్రపంచంలో అత్యధిక PhDలు ఎక్కడ బయటకు వస్తాయి? వారి విశ్వవిద్యాలయాలు ఎలా ఉంటాయో అవి పూర్తి టౌన్షిప్లులాగా ఉంటాయి. అక్కడ ప్రజలు నిజంగా చదువుకుంటున్నారు. అందుకే అమెరికా ముందుంది, భారతదేశం వెనుకబడి ఉంది. ఎందుకంటే భారతదేశం చదవడం లేదు. అమెరికా నుండి 1-2 ఉదాహరణలు తీసుకుని చూడండి, వీళ్ళు చదువు పూర్తి చేయలేదు, అప్పుడు కూడా ఈ రోజు బిలియనీర్లు అంటారు. అవి 1-2 ఉదాహరణలు మాత్రమే. మీకు తెలుసా ప్రపంచ స్టార్టప్ క్యాపిటల్ ఏది? అమెరికాలో జ్ఞానం మరియు సరస్వతి వెనుకే ధనం మరియు లక్ష్మి వచ్చాయి. అమెరికా తన జ్ఞానం వల్లే ముందుంది. జ్ఞానానికి మన ఇళ్లలో, మన సంస్కృతిలో ఎక్కడా ప్రాముఖ్యత ఇవ్వరు. ఎవరినైనా జ్ఞాని అంటే తిట్టినట్లే కదా, ఇలాగే చేస్తారు కదా, చాలు ఎక్కువ జ్ఞానివి కావద్దు అంటారు. ప్రపంచంలోనే అతిపెద్ద జ్ఞాని అమెరికా. అందుకే ఈ రోజు అమెరికా అక్కడ ఉంది. శరీరం పేదరికం పెద్ద విషయం కాదు. శరీరం పేదరికం పోతుంది. మనసు పేదరికాన్ని ఎలా తొలగించాలి?